నెక్స్ట్ నగరం అండి మొహంజోదారో అండి. Very very important Mohenjodaro. So దీన్ని ఆర్టీ బెనర్జీ అండి పంతొమ్మిది వందల ఇరవై రెండులో కనుగొన్నారు. So the mount of the dead అని అంటారండి మొహంజోదారోని. ఏమంటారు? The mount of the dead అని. లర్కానా జిల్లా అండి, సింధు, పాకిస్తాన్లో ఉందన్నమాట ఇది. ఓకేనా? లర్కానా జిల్లా, సింధు రాష్ట్రం, పాకిస్తాన్ దేశం, గుర్తుపెట్టుకోండి. అయితే సింధు నదికి కుడివైపు అనమాట ఈ మొహంజోర మొహంజోదారో పట్టణం. సో పాకిస్తాన్లోని నిఖిలిస్తాన్ అంటారనమాట. ఈ మొహంజోదారోని పాకిస్తాన్లోని నిఖిలిస్తాన్ అంటారు. సో సింధు నగరాల్లో అతిపెద్దది, అతిపెద్ద నగరం ఏది అంటే మొహంజోదారో అండి. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సింధు నగరాలలో అతిపెద్ద నగరం ఏది అంటే మొహంజోదారో. సింధీ భాషలో మృతుల దిబ్బ అని అర్థం. మొహంజోదారో అనగా సింధీ భాషలో మృతుల దిబ్బ అని అర్థం అనమాట. ఓకేనా? దుర్గం లోపల భాగంలో మహాస్నాన వాటిక అని వెరీ ఇంపార్టెంట్. మహాస్నాన వాటిక అతిపెద్ద ధాన్యాగారం బయటపడ్డాయండి. మహాస్నాన వాటిక అతిపెద్ద ధాన్యాగారం. ఓకేనా? సో కాల్చిన ఇటుకలతో నిర్మించిన ముప్పై తొమ్మిది ఇంటూ ఇరవై మూడు ఇంటూ తొమ్మిది అడుగుల విస్తీర్ణం గల మహాస్నాన వాటిక అనేది బయటపడింది మొహంజోదారోలో. నృత్యం చేస్తున్న కంచుతో తయారు చేసిన బాలిక బొమ్మ బయటపడింది. ఓకేనా? బాలిక బొమ్మ బయటపడింది. తర్వాత పదమూడు వందల తొంభై ఎనిమిది ముద్రికలు బయటపడ్డాయండి. అంటే ఎక్కువ ముద్రికలు బయటపడిన ప్రదేశం సింధు నాగరికత ప్రదేశం ఏదంటే మొహంజోదారో, గుర్తుపెట్టుకోండి. కాంపిటేటివ్లో వెరీ ఇంపార్టెంట్ అడుగుతారు. ఇచ్చట నేసిన ఎర్రటి గుడ్డ మొక్క కూడా లభించిందనమాట. సో గడ్డపు మనిషి స్టియాటైట్ విగ్రహం దొరికిందనమాట ఇక్కడే మొహంజోదారోలో. తున్ తూనిక రాళ్ళ పరిశ్రమ, అసెంబ్లీ హాల్ కూడా ఉన్నాయన్నమాట ఇందులో బయటపడ్డాయి. తర్వాత ఏడు సార్లు వరదలకు గురై తిరిగి ఏడు సార్లు పునర్నిర్మితమైన నగరం ఏది? సింధు నగరం ఏది అని అడిగితే మొహంజోదారో, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మొహంజోదారో. నెక్స్ట్ మహాస్నాన వాటికను సర్ జాన్ మార్షల్ కనుగొన్నాడు అనమాట. ఓకేనా? ఓకేనా? మహాస్నాన వాటికను ఎవరు కనుగొన్నారు? సర్ జాన్ మార్షల్ కనుగొన్నాడు. పొడవు ఎంత అంటే పదకొండు పాయింట్ ఎనభై ఎనిమిది మీటర్లు, వెడల్పు ఏమో ఏడు పాయింట్ సున్నా ఒకటి మీటర్ అనమాట. లోతు రెండు పాయింట్ నాలుగు మూడు మీటర్లు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకున్న మహాస్నాన వాటిక. ఇదండి మహ మొహంజోదారో పట్టణం గురించి, సింధు నాగరికత నగరాల్లో ముఖ్యమైన మొహంజోదారో గురించి. ఓకేనా? నెక్స్ట్ చన్హుదారో. ఏంటి? చన్హుదారో. సో దీన్ని ఎంజి మజుందారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కనుగొన్నారు. సో తవ్వకాలు ఇక్కడ ఎవరంటే ఈజేహెచ్ మక్కే అనమాట. సో ప్రదేశం చన్హుదారో అండి. ఇది ఎక్కడ ఉంది? చన్హుదారో సింధు రాష్ట్రం, పాకిస్తాన్ ఇది కూడా ఉంది. నది ఏది అని అడిగితే సింధు అండి, సింధు నది దగ్గర అనమాట. సో మూడు సార్లు వరదలకు గురైందండి ఈ చన్హుదారో పట్టణం, గుర్తుపెట్టుకోండి. లాంక్ షైర్ భారత్గా పేరు కూడా పొందింది చన్హుదారో నగరం. సింధు నగరాల్లో లాంక్ షైర్ భారత్గా పేరు పొందిన నగరం చన్హుదారో. దుర్గం లేని ఏకైక నగరం అంటే కోట గోడ లేని ఏకైక నగరం ఏదంటే చన్హుదారో. పూసల తయారీ నగరం, పారిశ్రామిక నగరం అన్నమాట చన్హుదారో.
రాగితో పరికరాలు లభించాయి అనమాట. సో ఇంక్ బాటిల్ పోలిన మట్టి పాత్రలు కూడా లభించాయి అనమాట ఇక్కడ. తర్వాత భూగర్భ మురికి నీటి వ్యవస్థ గల నగరం ఏది? సింధు నగరం ఏదంటే చన్హుదారో. బొమ్మల కేంద్రంగా పిలుస్తారనమాట దీన్ని. టెర్రాకోట ఎద్దుల బండి, కంచు బొమ్మ బండి, నటరాజ విగ్రహము, లిప్స్టిక్ లభించింది అనమాట ఇక్కడ. ఓకేనండి. నెక్స్ట్ కాళీబంగన్ అండి. కాళీబంగన్ గురించి తెలుసుకుందాం. కాళీబంగన్ నగరం గురించి దీన్ని ఆర్బి లాలు, బీకే థాపరు పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై తొమ్మిది మధ్య కనుగొన్నారు. సో ప్రదేశం ఏంటంటే కాళీబంగన్ అండి, గంగాపూర్ జిల్లా, రాజస్థాన్. ఆర్జే అంటే రాజస్థాన్. నదేమో గగ్గర్ లేదా సరస్వతి. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్. గాజుల తయారీ ప్రసిద్ధి అండి. గాజుల తయారీ ప్రసిద్ధి అనమాట కాళీబంగన్కి. దుర్గంతో పాటు నగరం మొత్తం ప్రహరీ గోడ అనేది ఉందన్నమాట ఈ కాళీబంగన్ నగరానికి. ఓకేనా. సో యజ్ఞ యాగాదులు నిర్వహించిన గుర్తులు. ఓకేనా, యజ్ఞ యాగాదులు నిర్వహించిన గుర్తులు ఎక్కడ దొరికాయంటే కాళీబంగన్ అండి. భూమిని దున్నిన ఆధారం నాగలి గుర్తులు ఎక్కడ అంటే కాళీబంగన్లో ఉన్నాయి. తందూరి పొయ్యి కూడా ఈ కాళీబంగన్లోనే గుర్ బయటపడింది. భూకంపం వచ్చినట్లు ఆధారాలు కూడా ఈ నగరంలోనే ఉన్నాయి. సో సర్పలేఖనం హరప్పా లిపి గుర్తు లభ్యం అనమాట ఇక్కడ. ఎక్కడ? కాళీబంగన్ నగరంలో, సింధు నగరాల్లోని కాళీబంగన్లో. ఓకేనా. అలాగే వెరీ ఇంపార్టెంట్ ఒంటె అవశేషాలండి. ఒంటె అవశేషాలు ఇటుకలతో సమాధులు లభ్యమయ్యాయి అన్నమాట. నెక్స్ట్ లోథాల్ నగరం అండి. లోథాల్ ఎస్ఆర్ రావు అండి, పంతొమ్మిది వందల యాభై ఐదులో కనుగొన్నారు. ప్ర ప్రదేశం లోతాలండి, అహ్మదాబాద్ జిల్లా, గుజరాత్. నదేమో బొగావు అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. సో మినీ హరప్ప నాగరికత నగరం అని కూడా అంటారు లోతాల్ని. ఓకేనా, మినీ హరప్ప నాగరికత నగరం అని కూడా అంటారు. సో కాస్మోపాలిటన్ నగరం అని కూడా అంటారు. సో హరప్ప నాగరికతలో ఏకైక సహజ ఓడరేవు టైడల్ పోర్టు గల నగరం ఏది అంటే లోథాలండి. కాల్చిన ఇటుకలతో కట్టిన ఓడల మరమ్మత్తు కేంద్రము, అగ్నిగుండాలు, రంగులు వేసిన జాడీలు లభ్యమయ్యాయి అన్నమాట. విదేశీ ప్రతిమలు, సేల్స్, చదరంగం ఆడిన గుర్తులు, తర్వాత వరిపొట్టి అవశేషాలు, కంచుతో తయారు చేసిన కొలబద్ద. ఓకేనా. అలంకార మృణ్మయ పాత్రలు, పూసల తయారీకి ప్రసిద్ధి నగరం. ఆరు వందల పూసల పూసల రెండు జాడీలు దొరికాయి అన్నమాట. తర్వాత పర్షియన్ గల్ఫ్ ముద్రిక లోథాల్లో లభించిందండి. ఇది విదేశీ వాణిజ్యం గురించి అయితే తెలిపింది. సో ఇవన్నీ లోథాల్లో బయటపడినవి అనమాట. ఓకేనా, గుర్తుపెట్టుకుని వెరీ వెరీ ఇంపార్టెంట్ రాసుకోండి ఒక నోట్బుక్లో. నెక్స్ట్ బన్వాలి నగరం గురించి అయితే తెలుసుకుందామండి. బన్వాలి నగరము దీన్ని ఆర్ఎస్ బిస్తు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఏడు మధ్యలో కనుగొన్నారు. దీని ప్రదేశం ఏంటంటే బన్వాలి, హిస్సార్ జిల్లా, హర్యానా అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. నదేమో సరస్వతి అండి. గ్రిడ్ వ్యవస్థ ప్రకారం నిర్మాణం జరగని ఏకైక పట్టణం సింధు పట్టణం ఏదంటే బన్వాలి. వృత్తాకార పట్టణం ప్రణాళిక ఉందన్నమాట ఇది. తర్వాత బార్లీ విత్తనాలు ఇక్కడ లభ్యమయ్యాయి అనమాట. వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కుమ్మరి చక్రం, పులిముద్రలు, మట్టి పూసలు, పీపలాకు ఆకారంలో గల చెవిరింగులు, బార్లీ, ఆవాలు పండించిన ఆధారాలు అనేవి ఈ బన్వాలి నగరంలో బయటపడ్డాయి. ఓకేనా.
అలాగే పన్నెండు పులుల తలలతో కూడిన ముద్రలు నాగేటి చాలు ప్రాంతం అన్నమాట. సో మట్టిలో చేసిన నాగలి నమూనా కూడా ఈ బన్వాలి ప్రాంతంలో బయటపడింది అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ కోర్డిజియన్ ఎఫ్ఏ ఖాన్ అండి. ఎఫ్ఏ ఖాన్ పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఏడు. ఓకేనా? అందులో కని ఆ సంవత్సరంలో కనిపెట్టారనమాట. ప్రదేశం మొహంజోదారోకి యాభై కిలోమీటర్ దూరంలో తూర్పున ఉందన్నమాట. నదేమో సింధు అనమాట. టెర్రాకోట ఎద్దుల బండి అనమాట. కంచు కడియం, కాంస్య గాజులు, లోహపు పనిముట్లు, అత్తి ఆకు, నెమళ్ళు, జింక, సూర్యుని చిహ్నాలతో చిత్రించిన మట్టి పాత్రలు ఇవి బయటపడ్డాయి ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ గనేరివాలా అండి, సర్జాన్ సర్ జారల్ స్టెన్. ఓకేనా? త్రవ్వకాలు అయితే ఎంఆర్ మొఘల్ అండి, పంతొమ్మిది వందల డెబ్బై. ప్రదేశం అయితే గనేరివాలా, పంజాబ్, పాకిస్తాన్. నదేమో గగ్గర్ అండి. గనేరివాలా గురించి అదైతే అది. తర్వాత రాఖీ గర్హి అమరేంద్రనాథ్ అండి. ప్రదేశం రాఖీ గర్హి, హిస్సార్ జిల్లా, హర్యానా అండి. ఇది ప్రస్తుతం భారత్లో అయితే అతిపెద్ద సింధు నాగరికత నగరం అండి. గుర్తుపెట్టుకోండి రాఖీ గర్హి అనేది. నెక్స్ట్ రోపార్ అండి, వైడి శర్మ పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఆరులో కనిపెట్టాడు. సట్లేజ్ అండి, సట్లేజ్ పంజాబ్. ఓకేనా? ప్రదేశము రూప్ నగరు, బారా జిల్లా, పంజాబ్, భారత్ అండి. ఓకేనా? స్వాతంత్ర్యం వచ్చిన తరువాత భారత్లో బయటపడ్డ సింధు నగరం ఏదైనా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ రోపర్ అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనిషి శవంతో పాటు కుక్కను కూడా సమాధి చేయడం రోపార్లో ప్రత్యేకత అనమాట. నెక్స్ట్ ధోలవీర నగరం అండి, జేపీ జోషి. త్రవ్వకాలు అయితే ఆర్ఎస్ బిస్తు. ప్రదేశం ధోలవీర, కచ్ జిల్లా, గుజరాత్ అండి, గుర్తుపెట్టుకోండి. క్రీడా ప్రాం క్రీడా ప్రాంగణము, ఎడ్ల బండ్లు, జలాశయాలు లభ్యమయ్యాయి ఇక్కడ. నెక్స్ట్ సుట్కా జెండార్ అండి, సర్ అరెల్ స్టెయిన్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి. ప్రదేశం ఏమో సుట్కా జెండారు, కరాచీ, పాకిస్తాను. పట్టణం ఏమో రెండు భాగాలుగా విభజించారు. సూర్కటోడా అండి, జేపీ జోషి పంతొమ్మిది వందల డెబ్బై రెండు. ప్రస్తుతం సూర్కటోడా, కచ్ జిల్లా, గుజరాత్ అండి. గుర్రం అవశేషాలు లభించాయి ఇక్కడైతే. రాతికోటతో పరివేష్టితమైన ఉన్న ఏకైక నగరం ఏదైతే సూర్కటోడా. కుండలో పెట్టిన ఎముకలు లభ్యమయ్యాయి ఇక్కడ. తర్వాత అమ్రి నగరం అండి, నది సింధు, పాకిస్తాన్లోని దాదు జిల్లా అండి. త్రవ్వకాలు అయితే ఎన్జి మజుందార్ చేశారండి. ఇక్కడ జుంగారు సంస్కృతి వెలిసింది, వెరీ ఇంపార్టెంట్. జుంగారు సంస్కృతి అమ్రి నగరంలో వెలసింది. మూపురం ఉన్న ఎద్దు ముద్రిక, ఖడ్గమృగం అవశేషాలు అయితే లభ్యమయ్యాయి. నెక్స్ట్ రంగాపూర్ జిల్లా అండి, నది భదరం. త్రవ్వకాలు అయితే ఎంఎస్ వాట్స్. ధాన్యపు పొట్టుకు ఆధారాలు అయితే ఇక్కడ లభించాయి. ఓకేనా? నెక్స్ట్ గుమ్లా అండి, కశ్మీర్లో ఉంది. సర్పపూజ ఆనవాళ్ళు అయితే ఇక్కడ లభ్యమయ్యాయి. నెక్స్ట్ ఆలంగీర్పూర్ అనే నగరం యూపీలో బయటపడింది. హరప్పా నాగరికత పరిణతి దశకు చెందిందనమాట. సో సింధు నాగరికతకు తూర్పున సరిహద్దు గల నగరం అనమాట ఇది. ఓకేనండి, ఇవ్వండి సింధు నాగరికతలో నగరాల గురించి. అన్ని నగరాలని నేను టచ్ చేసి చెప్పాను, ఎక్కడ బిట్టుపోదండి. అన్ని నగరాలు చూడండి, ఆ నగరాల్లో ఏవైతే బయటపడ్డాయో వాటిని చదవండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడు అడుగుతుంది ఏ నగరంలో ఏది బయటపడిందని. Very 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 important. Sindhu నాగరికతని టచ్ చేస్తాడు ఏ ఎగ్జామ్స్ అయినా ఉన్నా. ఓకేనా? ఇవి ఎస్ఎస్సి, ఆర్ఆర్బి, అన్ని గ్రూప్స్కి ప్రతి దానికి ఉపయోగపడుతుందండి. బిట్టిపోకుండా డెప్త్గా అయితే నేను చెప్పాను. సో మీరు నోట్బుక్ తీసి నోట్ చేసుకుంటే మీకు ఇంకా బాగా గుర్తుంటుంది, రివిజన్కి బాగుంటుందండి. సో వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మళ్ళీ కలుసుకుందాం మరొక వీడియోలో. Thank you so much.